ఆదికాండము 22వ అధ్యాయము. ఆ సంగతులు జరిగిన తర్వాత abraham యొక్క విశ్వాసాన్ని పరీక్షించాలని దేవుడు అనుకున్నాడు. abraham అని దేవుడు అతన్ని పిలిచాడు. దానికి abraham చిత్తం అన్నాడు. అప్పుడు దేవుడు చెప్పాడు, నీ కుమారుణ్ణి మోరియా దేశం తీసుకుని వెళ్ళు. మోరియాలో నీ కుమారుణ్ణి నాకు బలిగా అర్పించు. నీ ఒక్కగానొక్క కుమారుడు, నీవు ప్రేమిస్తున్న నీ కుమారుడైన ఇస్సాకును ఇలా చేయాలి. అక్కడ కొండల్లో ఒక దాని మీద అతన్ని దహనబలిగా అర్పించు. ఏ కొండ అనేది నేను నీతో చెబుతాను. ఉదయాన abraham లేచి తన గాడిదను సిద్ధం చేశాడు. ఇస్సాకును తన ఇద్దరి సేవకులను abraham తన వెంట తీసుకుని వెళ్ళాడు. బలి అర్పణ కోసం కట్టెలను abraham నరికాడు. తరువాత వారు వెళ్ళాలని దేవుడు అతనితో చెప్పిన చోటుకి వారు వెళ్ళారు. వారు 3 రోజులు ప్రయాణం చేసిన తర్వాత abraham కనులెత్తి దూరంలో వారు వెళ్ళవలసిన చోటును చూశాడు. అప్పుడు abraham, మీరు ఈ గాడిదతో ఇక్కడ ఉండండి, నేను నా కుమారుణ్ణి తీసుకొని అక్కడికి వెళ్ళి ఆరాధన చేస్తాం, ఆ తరువాత మేము మీ దగ్గరికి వస్తాం అని తన సేవకులతో చెప్పాడు. abraham బలి కోసం కట్టెలు తీసుకొని తన కుమారుని భుజం మీద పెట్టాడు. ఒక ప్రత్యేక ఖడ్గం, నిప్పు abraham తీసుకువెళ్ళాడు. అప్పుడు abraham అతని కుమారుడు ఇద్దరూ కలిసి ఆరాధనా స్థలానికి వెళ్ళారు. ఇస్సాకు తండ్రి అని తన తండ్రి అయిన abraham ను పిలిచాడు. ఏమిటి కుమారుడా అని abraham అడిగాడు. కట్టెలు నిప్పు నాకు కనబడుతున్నాయి, కానీ మనం బలిగా దహించే గొర్రెపిల్ల ఏది అని ఇస్సాకు అడిగాడు. నా కుమారుడా, బలి కోసం గొర్రెపిల్లను సరైన సమయంలో దేవుడు మనకు ఇస్తాడు అని abraham జవాబిచ్చాడు. కనుక abraham అతని కుమారుడు ఇద్దరూ కలిసి ఆ చోటుకు వెళ్ళారు. దేవుడు వారికి వెళ్ళమని చెప్పిన చోటుకి వారు వెళ్ళారు. అక్కడ abraham ఒక బలిపీఠం కట్టాడు. కట్టెలను ఆ బలిపీఠం మీద పెట్టాడు. తరువాత తన కుమారుడు ఇస్సాకును abraham కట్టివేశాడు. బలిపీఠం మీద కట్టెలపై ఇస్సాకును పరుండబెట్టాడు. అప్పుడు abraham తన ఖడ్గం తీసుకొని తన కుమారుణ్ణి చంపడానికి సిద్ధమయ్యాడు. కానీ అప్పుడు యెహోవా దూత abraham ను ఆపేశాడు. దేవదూత ఆకాశం నుండి అబ్రహామా, అబ్రహామా అని పిలిచాడు. చిత్తం అని abraham జవాబిచ్చాడు. నీ కుమారుణ్ణి చంపవద్దు, అతనికి ఏ హాని చేయవద్దు. నీకు దేవుని పట్ల భయం, ఆరాధనాభావం ఉన్నాయని నాకిప్పుడు తెలుసు. నా కోసం నీ కుమారుణ్ణి, అది నీ ఒకే ఒక్క కుమారుణ్ణి చంపడానికి కూడా నీవు సిద్ధమేనని నేను చూశాను అన్నాడు దేవదూత. abraham అటు పక్క చూడగా ఒక పొట్టేలు కనబడింది. ఆ పొట్టేలు కొమ్ములు ఒక పొదలో చిక్కుకొని ఉన్నాయి. కనుక abraham వెళ్ళి పొట్టేలును పట్టుకొని దానిని చంపాడు.
ఆ పొట్టేలును దేవునికి బలిగా abraham అర్పించాడు. abraham కుమారుడు రక్షించబడ్డాడు. అందుచేత ఆ స్థలానికి యెహోవా ఈరే అని abraham పేరు పెట్టాడు. ఈ పర్వతం మీద యెహోవా చూసుకుంటాడు అని ఇప్పటికీ ప్రజలు చెబుతారు. ఆకాశం నుండి యెహోవా దూత abraham ను రెండవసారి పిలిచాడు. యెహోవా దూత చెప్పాడు, నా కోసం నీ కుమారుణ్ణి చంపడానికి నీవు సిద్ధపడ్డావు. అతడు నీకు ఒకే ఒక్క కుమారుడు. నా కోసం నీవు ఇలా చేశావు గనక నేను నీకు ఈ వాగ్దానం చేస్తున్నాను. యెహోవానైన నేను వాగ్దానం చేసేది ఏమిటంటే, నిజంగా నిన్ను నేను ఆశీర్వదిస్తాను. ఆకాశంలో అసంఖ్యాక నక్షత్రాలుగా, సముద్ర తీరంలో ఇసుకలాగా నీ సంతానాన్ని నేను చేస్తాను. నీ ప్రజలు వారి శత్రువులనందరినీ ఓడిస్తారు. నీ సంతానం ద్వారా భూమి మీద ప్రతి జనం ఆశీర్వదించబడతారు. నీవు నాకు విధేయుడవయ్యావు కనుక నేను దీన్ని చేస్తాను. అప్పుడు abraham తన సేవకుల దగ్గరికి తిరిగి వెళ్ళిపోయాడు. వాళ్ళంతా బెయేర్షెబాకు ప్రయాణమై వెళ్ళిపోయారు. abraham అక్కడ నివసించాడు. ఈ సంగతులన్నీ జరిగాక abraham కు ఒక సందేశం పంపబడింది. ఆ సందేశం ఇది: నీ సోదరుడు నాహోరు, అతని భార్య మిల్కాకు ఇప్పుడు పిల్లలు ఉన్నారు. మొదటి కుమారుడు ఊజు, రెండవ కుమారుడు బూజు, మూడవ కుమారుడు కెమూయేలు. అతడు అరాము తండ్రి. ఆ తరువాత కెసెదు, హజో, ఫిల్దాషు, ఇద్లాపు, బెతూయేలు అనువారు ఉన్నారు. బెతూయేలు రిబ్కా యొక్క తండ్రి. ఈ 8 మంది కుమారుల తల్లి మిల్కా, తండ్రి నాహోరు. నాహోరు abraham సోదరుడు. మరియు నాహోరు దాసి అయిన రయూమా ద్వారా అతనికి 4 కుమారులున్నారు. వారి పేర్లు తెబహు, గహము, తహషు, మయక అనేవారు.